ఓకే. ఏదైనా ఏ బాబు అది ఏదైనా సార్ కొద్దిగా ఇక మొక్క అడ్డొస్తుంది.
ఓకేనండి చింటూ, ఓకేనా?
కాఫీ తిన్న వాళ్ళు డస్ట్బిన్
అన్ని రెడీగా ఉన్నాయి.
పర్లేదు, బండి ఇల్లు.
ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఉచితంగానే. అలాగే ఫోటో ఉంటే ఫోటో, లేకపోతే మా అడ్రస్ కోలా వెంకటేశ్వర కళ్యాణ మండపం శ్యామల వెనకాల ప్రతి ఆదివారం ఉంటుందండి. ప్రతి ఆదివారం కోలా వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ఉచిత మ్యారేజ్ ఉంటుందండి. ప్రతి ఆదివారం కూడా ఉంటుందండి.
వెనక్కి
రాజమండ్రిలోని వెలమలందరూ కలిసి ఎప్పటిలాగే కనీ విని ఎరగని విధంగా కార్తీక సమారాధన చెయ్యాలని ఊహించుకుంటారు.
ఇక్కడే ఇక్కడే భోజనాల దగ్గర.
ప్రతి సంవత్సరం కూడా మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఈ కార్తీక సమాధ సమారాధనకి వివిధ ప్రాంతాల నుంచి రమ్మని మేము ఆహ్వానిస్తాం. అందరూ వస్తారు. అందరం కూడా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అన్ని ఇనిష కూడా కార్యక్రమాలు వేసాం, ఏర్పాటు చేశారు మా ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరూ. ఎలాగంటే పెళ్ళిళ్ళకి కార్యక్రమాలకు కూడా ఏర్పాటు చేశారు. పెళ్ళిళ్ళు చూసుకొని ఎవరెవరు పరిచయం, వివాహ వివాహ పరిచయ వేదిక, ఆ విధంగా పిల్లలకి ఆటలు పాటలు, తర్వాత పిల్లలు మ్యూజిక్లు, డ్యాన్సులు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, ఇట్లాగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి చాలా చక్కగా ఎప్పుడూ కూడా వెలమ చేస్తే వెలమే వెలమలే చెయ్యాలి అనే విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకని వివిధ ప్రాంతాల నుంచి మా సోదరులందరినీ పిలిపించాం. నా మా ఓ మా ఓడు చెప్పినట్టుగానే నాది ఈ ఊరు కాదు, నాది పెనుగొండ. ఎప్పుడు కూడా ఆ అభిమానం వాళ్ళ మీద నాకు ఉంటుంది. అందుకనే పని కట్టుకొని వాళ్ళ కౌర్లు పంపించి వాళ్ళందరూ రావాలని ఆహ్వానించడం జరిగింది. అందుగురించనే ఈ ఈస్టు, వెస్టు, కృష్ణా ఈ మూడు జిల్లాల నుంచి ఖచ్చితంగా జనాలు బా మితోధికంగా రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా తగిన మర్యాదలు చేసి మా కమిటీ వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలి. ప్రతి ఒక్క సంవత్సరానికి మించి ఒక సంవత్సరం జరగాలని ఆ సర్వేశ్వరుని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ విధంగానే జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా భోంచేసి ఆనందంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.